Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజైతే నేను మెంతికూర ఎలా తయారు చేసుకోవాలో చూపెట్టైపోతున్నాను. సో ముందుగా మెంతికూరని ఇలా కాడలు ఒలిచేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక నూట యాభై గ్రాముల కందిపప్పుని ఇలా నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి ఐదు మీడియం సైజ్ టొమాటోస్ వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోవాలి. ఒక కప్ అంటే నాకు ఒక పన్నెండు పచ్చిమిర్చి దాకా వేసుకున్నాను. ఇందులో కాడలు తెంపుకొని క్లీన్ చేసుకున్న మెంతికూర ఆకుని ఇలా చాప్ చేసుకోవాలి. సన్నగా తరి తరిగి ఇవి కూడా ఈ కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇందులోనే మనం మెంతికూర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఈ గ్లాస్తో నాకు ఒక త్రీ అండ్ హాఫ్ గ్లాస్, మూడున్నర గ్లాస్ వరకు వాటర్ పట్టింది. సో ఇప్పుడు మనం ఒక సిక్స్ విజిల్స్ వరకు విజిల్ పెట్టేసుకుందాము స్టవ్ ఆన్ చేసి. ఈలోపు విజిల్ వచ్చేలోపు మనం ఒకటిన్నర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకుందాం. చూడండి, ఒకటిన్నర నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టబోతున్నాను. ఈలోపు ఇలా చింతపండు నానబెట్టుకోవాలి. ఓకే, సిక్స్ విజిల్స్ పెట్టుకున్నాం మనం. చూడండి, బాగా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, వేసేస్తున్నాను. ఓకే, చింతపండు కూడా ఒక పది నిమిషాలు పప్పులో ఉడికిన తర్వాత బాగా మనం ముద్దకంతో ఎనుపుకోవాలి.
ఓకే, మనం పోపు పెట్టేసుకుందాము. ఇక ఓకే, పొయ్యి మీద బాణలు పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అండ్ ఎండుమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే మెంతికూర పప్పులోకి మంచిగా బెండకాయ తాలింపు కూడా చేశాను. రెండింటి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం పప్పు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఎంతో రుచిగా ఉండే మెంతికూర పప్పు రెడీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.
ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel Andhrapilla_Nellore jilla. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Bye bye.